ఆంధ్రప్రదేశ్ DeputyCMPawanKalyan గత 2 రోజుల నుండి వైరల్ ఫీవర్తో బాధపడుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో నిన్న గురువారం జరిగినటువంటి ఏపీ కేబినెట్ మీట్కి కూడా పవన్ కళ్యాణ్ హాజరు కాలేదు. పవన్ కళ్యాణ్కు వైద్యులు పలు టెస్టులు చేసిన అనంతరం వైరల్ ఫీవర్ సోకిందని, ఆయనకు బెడ్ రెస్ట్ కావాలని పేర్కొన్నారు. తీవ్ర జ్వరంతో బాధపడుతూ, అనగా స్పాండిలైటిస్ అనేటువంటి వ్యాధితో బాధపడుతున్నట్లుగా తెలిపారు. డాక్టర్ల సూచనల మేరకు 2 రోజుల నుండి పవన్ కళ్యాణ్కు విశ్రాంతిలోనే ఉన్నట్లుగా సీఎంఓ వర్గాలు తెలిపాయి. అయితే గతంలో కూడా డిప్యూటీ సీఎం ఎన్నోసార్లు వెన్నునొప్పితో బాధపడుతున్నట్లుగా తెలిపారు. ఇక ఆ నొప్పి కారణం స్పాండిలైటిస్ అనేటువంటి వ్యాధి అని తెలుస్తుంది. దీంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ వ్యాధి దేని వలన వస్తుంది, దాని లక్షణాలు ఏంటి అనేటువంటి విషయాలు తెలుసుకుందాం. స్పాండిలైటిస్ అనేటువంటి రకమైనటువంటి వ్యాధి అర్థరైటిస్ అనేటువంటి అరుదైనటువంటి వ్యాధి. మహిళల కంటే 2 నుంచి 3 రెట్లు ఎక్కువగా పురుషులను ప్రభావితం చేస్తుందని వైద్యులు చెబుతున్నారు. అయితే ప్రస్తుత కాలంలో జీవన విధానంలో వచ్చేటువంటి మార్పుల కారణంగా ఈ వ్యాధి వస్తుంది. మెడ నుంచి వెన్నెముక వరకు ఉండేటువంటి నరాల్లో ఎక్కువ ఒత్తిడి, అంటే స్ట్రెస్ పడినా లేదా ఎక్కువ సమయం విశ్రాంతి లేకుండా కొన్నిసార్లు మెడ లాగేస్తున్నట్లు కనిపిస్తుంది. కనీసం మెడను పక్కకు కూడా తిప్పడానికి వీలుండదు. ఈ క్రమంలో విపరీతమైనటువంటి మెడ నొప్పి వచ్చినప్పుడు తల తిరగడం, కళ్ళు తిరగడం, అలాగే పడిపోవడం జరుగుతుంది. వీటితో పాటు వాంతులు, వికారం, జ్వరం కూడా వస్తాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండకపోవడం లాంటివి కనిపిస్తాయి. ఈ వ్యాధి ఎక్కువగా ముదిరితే పక్షవాతం, పారాలసిస్ వచ్చేటువంటి ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. మెడ నుండి చేతికి సంబంధించినటువంటి కండరాల వరకు పాకి లోపల నరాలను కృషించి చేసి అలాగే స్పర్శ లేకుండా చేస్తాయని, దీనివల్ల రక్త ప్రసరణకు అంతరాయం ఏర్పడుతుంది. దీనికి చికిత్స లేదు, కానీ తాత్కాలికంగా టాబ్లెట్స్తో నయం చేయవచ్చని వైద్యులు చెప్తున్నారు. Thank you. Next information కోసం చూస్తూ ఉండండి.